Prajaa T V Telugu news.
Doctor Gururaju government homeopathic medical college, Eluru రోడ్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ చాలా పురాతనమైనది. భారతదేశంలోనే, ఆంధ్ర రాష్ట్రం కాదు, భారతదేశంలోనే మూడు మెడికల్ కాలేజీల్లో ఒకటి బాంబే, ఒకటి కలకత్తా, మూడోది గుడివాడ. అటువంటి చరిత్ర ఉన్నటువంటి గురురాజు హోమియోపతి కాలేజీలో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు కామినేని శ్రీనివాస్ గారు హెల్త్ మినిస్టర్గా ఉన్నారు. అప్పుడు గుడివాడకి పీజీ సీట్లు తీసుకురావడం అయింది. హోమియోపతి ఎండి సీట్లు ఇరవై మూడు సీట్లు. పిల్లలు ఇక్కడ చదువుకుని యూజీలో చదువుకున్నటువంటి పిల్లలు పీజీ కోసం వేరే ఊళ్ళకి వెళ్లకుండా ఆ పీజీ సీట్లు కూడా ఆ రోజున శాంక్షన్ చేయించడం, వెనకమాల ఒక ఇరవై మూడు కోట్ల రూపాయలతో రీసెర్చ్ సెంటరు, ల్యాబు, అధునాతనమైనటువంటి బిల్డింగ్లు తీసుకొచ్చి ఆ రోజున కన్స్ట్రక్ట్ చేశాం. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో దరిద్రం పట్టినట్టు పట్టింది. ఎక్కడ మళ్ళీ ఆ బిల్డింగ్లు చూడండి, ఐదేళ్ళు పూర్తయినా ఎక్కడున్న బిల్డింగ్లు అక్కడే ఉన్నాయి. స్టాఫ్ లేరు, కొత్త రిక్రూట్మెంట్ లేదు, రిటైర్ అయిపోయిన వాళ్ళు రిటైర్ అయిపోయారు. వీళ్ళు చేసిన పనికి ఈ రోజున department of AYUSH central government నుంచి మీ దగ్గర స్టాఫ్ లేరు కాబట్టి ఏదైతే ఇరవై మూడు సీట్లు ఉన్నాయో ఎనిమిది సీట్లు ఆర్గానన్ ఆఫ్ మెడిసిన్, ఏడు సీట్లు హోమియోపతిక్ మెటీరియా అండ్ రెపరేటరీ ఏడు సీట్లు, మొత్తం ఏడు ఎనిమిది ఎనిమిది ఇరవై మూడు సీట్లు. ఈ ఇరవై మూడు సీట్లు కూడా రద్దు చేస్తున్నాం మేము. ఇక్కడ మీకు సరిపడా డిపార్ట్మెంట్ లేదు, స్టాఫ్ లేరు, మీకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని చెప్పి ఈ సంవత్సరం రద్దు చేశారు. ఆ ఇరవై మూడు సీట్లు ఎప్పుడైతే రద్దు చేశారో వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఉందో స్పష్టంగా చెప్తున్నా, వాళ్ళు తీసుకురాలా. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి తెలుగుదేశం హయాంలో వచ్చినాయి ఆ సీట్లు, అప్పుడే బిల్డింగ్లు వచ్చినాయి. ఈ ఐదేళ్లు కుంటు పడిపోయి సర్వనాశనం అయిపోయింది వ్యవస్థ. మళ్ళా ఈ రోజున పిల్లలు అన్యాయం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరం ఎవరైతే డిహెచ్ డిఎంహెచ్ఎస్లో ఉన్నారో యూజీలో కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళు పీజీలో జాయిన్ అయ్యే పరిస్థితి లేకపోతే వెంటనే ఆ విషయాన్ని మనం ఈ గవర్నమెంట్ రాగానే మన శాసనసభ్యుడు వెనిగండ్ల రాము గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఆయన వెంటనే కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్తో సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడడం, దానికి అనుబంధంగా మినిస్టర్ గారితో మాట్లాడడం, కమిషనర్ ఆఫ్ ఆయుష్తో మాట్లాడడం, హెల్త్ సెక్రటరీతో మాట్లాడటం, దాన్ని మళ్ళా ఫాలో అప్ చేయించడం, అన్నీ కూడా ఒకటికి పదిసార్లు మేమందరం ఒకటికి పదిసార్లు ఫోన్ చేసి.
వ్యవస్థ నాశనం అయిపోతుంది అని ప్రజాప్రతినిధుల ద్వారా వచ్చి విద్యార్థులు అభ్యర్థించి వాళ్ళ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. కేవలం ప్రజాప్రతినిధి అనేవాడు ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళ కష్ట నష్టాలు చూడాలి, ఆ బాధ్యత లేకుండా వ్యవహరించినందుకు ఈ ఐదేళ్లలో తను ఏమాత్రం బాధ్యత తీసుకోకుండా విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయడానికి చేసిన నష్టం వల్ల అది పూరించడానికి ఒక కొత్త శక్తి ఆరోపించింది. అదే ప్రజావేదిక గుడివాడ. వెనుక మనకు మనం చేసుకున్న పుణ్యం ఏంటంటే ఇంతకాలానికి వెనిగండ్ల రాము అనే ఒక వ్యక్తి తెలుగుదేశం నిర్ణయించిన అభ్యర్థిగా వచ్చి మన గుడివాడ కష్ట నష్టాలు తీర్చడానికి వచ్చాడు. చాలా సంతోషం. ప్రజాప్రతినిధిగా మనం వెళ్ళబోసుకున్న కష్టాన్ని తీర్చడానికి ఆయన అహర్నిశలా కృషి చేస్తారు. అదేవిధంగా విద్యార్థులు వచ్చి అభ్యర్థించినప్పుడు వెంటనే నేను, మన చైర్మన్ గారు యలవర్తి శ్రీనివాసరావు గారు, రావి వెంకటేశ్వరరావు గారు, మేమంతా సభ్యులం వెళ్ళి ఆ కాలేజీ సందర్శించి అక్కడ జరిగిన నష్టాన్ని పూర్తించడానికి వెళ్ళిన ప్రయత్నంలో విద్యార్థులు వచ్చి కాళ్ళ మీద పడ్డారు. అయ్యా మా భవిష్యత్తు పోతుంది, మీరు కానీ దీన్ని సరిగ్గా శ్రద్ధ తీసుకోకపోతే మా ఐదేళ్ల జీవితం పోతుంది కాబట్టి అంటే ఆయన చాలా చాలా బాధపడ్డారు. ఈ ఇంత ఇంత చదివిన విద్యార్థులు ఇంత దుర్భర స్థితిలో ఉన్నారంటే అంటే మరి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? కనీసం ఫ్యాకల్టీ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, సరైన సౌకర్యం లేదు, గుడ్డిగా వాళ్ళు చదువుకుని వెళ్ళిపోతున్నారా, వీళ్ళు వచ్చి రేపు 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 ఏం వైద్యం చేస్తారు అని చాలా బాధపడి మేమంతా సమిష్టి కృషితో ఈ రోజున మన సెక్రటరియట్కి వెళ్ళి అక్కడ హెల్త్ సెక్రటరీని కలిసి ఇమీడియట్గా కమిషనర్కి ఫోన్ చేసి ఏంటి సమస్య అంటే నేను చూస్తానండి, చేస్తాను, చూస్తా చేయడం కాదు, నేను వస్తున్నాను, నేను రేపు సీఎం గారితో మీటింగ్ రేపు సోమవారం ఆ రోజు కలిసి మొత్తం ఫాలోఅప్ చేద్దామని పాప ఆయన వెళ్ళి సీఎం గారితో మాట్లాడి తర్వాత హెల్త్ సెక్రటరీని కలిసి, హెల్త్ మినిస్టర్ని కలిసి, సెంట్రల్ మినిస్టర్ని కలిసి ఇంత కృషి చేస్తే కానీ ఈ రోజున ఈ సీట్లు రివైవ్ అవ్వాల.
ఇంత దుర్భర స్థితికి ఎందుకు వచ్చింది అని ప్రజాప్రతినిధి సరిగ్గా దాని గురించి యాక్షన్ తీసుకోవాలా. తెలుగుదేశం ప్రభుత్వానికి గత గడిచిన ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో చూసుకోండి, ప్రజలైనా అర్థం చేసుకోండి. చాలా సంతోషం. నేను ఆ కాలేజీ స్టూడెంట్గా, నేను ఆ కాలేజీ పెట్టిన భిక్ష వల్ల నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. ఇంతమందికి సేవ చేయగలుగుతున్నారు కాబట్టి నా కృషి వ- నా వంతు కృషిగా ఎంత చేయాలనే దృక్పథంతో మనందరిని తీసుకుని చేశాం. చాలా సంతోషం. దీనికి మన మన స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.